Hi guys, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. యాక్చువల్గా ఈ వ్లాగ్ వచ్చేసరికి 3 డేస్ వ్లాగ్ అనమాట. మొన్న ఒక రోజు మీకు వీడియో అనేది పెట్టలేదు కదా. ఏమైందంటే మండే నైట్ ఫోన్ వచ్చింది మా relatives నుంచి, ఒకరు చనిపోయారని చెప్పేసి. సో ఎవరు అంటే మా ఆయన వాళ్ళ నానమ్మ గారు ఉన్నారు కదా, వాళ్ళ చెల్లి వాళ్ళ ఆయన అనమాట. మా ఆయన ఆ తాతయ్య దగ్గర ఎక్కువ పెరిగారు. సో అందుకోసమే చనిపోయారని తెలిసిన వెంటనే మేమైతే స్టార్ట్ అయ్యి వెంటనే చూడడానికి వెళ్ళామన్నమాట. ఆ రోజు నైట్ 9:30కి స్టార్ట్ అయ్యాము. వెంటనే వైజాగ్ వచ్చేసరికి 11:30 అయింది. మరుసటి రోజు ట్యూస్డే మార్నింగ్ వచ్చేసరికి 4 o'clockకి బయలుదేరి 8 o'clock కల్లా అక్కడికి వెళ్ళిపోయామన్నమాట. గీతమ్మనైతే మా డాడీ దగ్గర ఉంచేసి లినీషమ్మను ఒక్కదాన్నే తీసుకువెళ్ళాను అనమాట. బట్ గీతమ్మ అయితే మేము తీసుకురాలేదని చెప్పేసి అక్కడ గోల్ పెట్టేసిందంట, సరిగ్గా ఉండలేదు అని అన్నారు మా డాడీ వాళ్ళు. ఇంకెందుకులే అని చెప్పేసి మేము కూడా ఈవినింగ్ బయలుదేరిపోదాం, ట్యూస్డే ఈవినింగే బయలుదేరిపోదాం అని చెప్పేసి ట్యూస్డే ఈవినింగ్ మళ్ళీ వైజాగ్ వచ్చేసామన్నమాట. వైజాగ్ వచ్చేసి నైట్ అక్కడ స్టే చేసేసి మరుసటి రోజు వెన్స్డే మార్నింగ్ అనేది మేము నర్సీపట్నంకి వచ్చామండి. యాక్చువల్గా స్టోరీ అయితే ఇది, అందుకోసమే మీకు ఒకరోజు వీడియో పెట్టలేదు, నేను ఎడిటింగ్ ఏం చేయలేదనమాట. సో సండే వీడియో ఉంటే మీకు నిన్న పోస్ట్ చేసేసాను కదా, సో అది మ్యాటర్ అనమాట. బట్ ఒక ఇష్యూ, సుఖానికి వెళ్ళకపోయినా పర్లేదు అంటారు కానీ కష్టానికి మాత్రం వెళ్ళాలి అంటారు కదా, అందుకోసమే ఫ్యామిలీ అందరం కలిసి వెళ్ళామన్నమాట పాపని తీసుకొని. నెక్స్ట్ మా ఆయనకి చాలా ఎఫెక్షన్ ఎక్కువ వాళ్ళతోనే, అందుకోసం ఇంకా తట్టుకోలేక వెళ్ళేసి ఇంకా రిటర్న్ జర్నీ కూడా వచ్చేసాము. ఈ 3 డేస్ నాకు అక్కడ వ్లాగ్స్ కూడా సరిగ్గా తీయడం అవ్వలేదు, ఈ చిన్న చిన్న క్లిప్స్ వీలైతే తీసాను అనమాట.
సో ఇప్పుడే ఇంకా క్యాంప్ నుంచి అయితే వచ్చాను. సో వచ్చిన వెంటనే ఫస్ట్ ఆ డ్రెస్తో నాకు ఉండబుద్ధి అయ్యదు, ఇంకా వెంటనే డ్రెస్ అయితే చేంజ్ చేస్తాను అనమాట. చేంజ్ చేసి ఇంట్లో అన్ని పనులు అయితే ఫస్ట్ కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా వంట చేసేది ఉంది, అది చేయాలన్నమాట. అంతలోపు అయితే మాత్రం మీతో ఒక విషయం షేర్ చేసుకుందామని మీ ముందుకైతే వచ్చాను అనమాట. యాక్చువల్గా నా ఫేస్ చూడండి ఎంత గ్లోయింగ్గా ఉంది. దీనికోసం ఏం ప్రొడక్ట్స్ యూజ్ చేశానో మీ అందరికీ తెలిసిందే, Cureskin. సో అలానే ఈ మధ్య నాకు హెయిర్కి సమ్ ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయి అనమాట. ఇంతకీ హెయిర్ ప్రాబ్లం ఏంటి అంటే యాక్చువల్గా నాకు ఈ మధ్య సొండ్రి వస్తుంది, దానివల్ల నుసెక్కి వేస్తుంది. మీరు వీడియోలో కూడా చాలాసార్లు అన్నారు కదా, ఎందుకక్క ఉట్టుకుట్టినే తల గోక్కుంటావు తల గోక్కుంటావు అని చెప్పేసి. సో దానివల్ల నేను ఇలాగ ఇలాగ ఇలా గోక్కుంటున్నాను అనమాట. నెక్స్ట్ హెయిర్ కూడా లాస్ అయిపోతుంది ఈ మధ్య. సో అందుకోసమే దానికి సంబంధించిన ఒక కిట్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. ఈ Cureskin యాప్లో మనం హెయిర్ అండ్ ఫేస్ కూడా చూపించుకోవచ్చు కదా, అందుకోసం అని చెప్పేసి హెయిర్కి కూడా కొన్ని ప్రొడక్ట్స్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. అవి ఎలా వచ్చాయో, అది ఏంటంటే రాసుకోవాలి ఏంటనేది మొత్తం ఎక్స్ప్లెనేషన్ అయితే చేస్తాను. ఏం లేదండి, కింద డిస్క్రిప్షన్లో Cureskin app link అయితే ఇస్తాను. ఫస్ట్ అయితే ఆ లింక్ని మీరు డౌన్లోడ్ చేసేసుకోవడమే. నేను హెయిర్ కోసం చూపించుకుంటున్నాను కాబట్టి నా లైఫ్ స్టైల్ కోసం హెయిర్కి సంబంధించిన కొన్ని క్వశ్చన్స్ అయితే నాకు అడిగారు అనమాట.
ఆ క్వశ్చన్స్ అన్నిటికీ నేను ఆన్సర్ చేసిన తర్వాత మన ఫొటోస్ తీసుకోమంటారు అనమాట. ఇందులో కూడా హెయిర్ అనాలిసిస్ అనేది ఉంటుంది. ఈ స్కాల్ప్ ఇలాగా ఇలా తీసేసి పెట్టేసి ఒక ఫోటో, నెక్స్ట్ సైడ్కి ఒక ఫోటో, ఈ హెయిర్ దంతా ఒక ఫోటో. పక్కన మీకు స్క్రీన్ రికార్డింగ్లో పెడతాను, మీకు అర్థమవుతుందిలేండి. అలా వాళ్ళ ఆ ఫొటోస్ని అన్నిటినీ అనాలిసిస్ చేసి మంచిగా పరిశీలించి మనకు ఏ ప్రాబ్లం ఉందో వాళ్ళు తెలుసుకొని ఒక కిట్ని అయితే రెడీ చేసేసి పంపిస్తారనమాట. అలాగే నాకు ఒక కిట్ వచ్చింది, ఇదే Cureskin kit అనమాట. దీనితో పాటు నాకు బ్యాగ్ కూడా ఇచ్చారనమాట. ట్రావెలింగ్కి వెళ్ళినప్పుడు ప్రొడక్ట్స్ పట్టుకోవడానికి చాలా బాగుంటాయి. సో ఇందులో వచ్చేసరికి నాకు 4 ప్రొడక్ట్స్ అయితే ఇచ్చారనమాట. ఫస్ట్ వన్ వచ్చేసరికి ఇగోండి, Cureskin biotin collagen shampoo. Second one ఇది కూడా క్యూర్స్కినే, ఇది కూడా షాంపూ. ఎలా అప్లై చేయాలనేది మీతో షేర్ చేసుకుంటానండి. ఇది వచ్చేసరికి కండిషనర్, ఇది వచ్చేసరికి ట్యాబ్లెట్స్ అనమాట. సో డైలీ ఇవి నేను యూజ్ చేయాలి అన్నట్టు ఫుడ్ తిన్న తర్వాత ఏదో ఒక టైంలో. ఫస్ట్ అయితే ఇది లోషన్ అనేది నా తలకైతే ఫస్ట్ అప్లై చేసుకోమన్నారు. ఎందుకంటే నాకు తగ్గ ప్రాబ్లమ్కి ఈ ప్రొడక్ట్స్ ఇచ్చారు. అందరికీ నాకున్న ప్రాబ్లమే ఉండదు కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లం ఉంటుంది. ఎవరి ప్రాబ్లం బట్టి వాళ్ళకి ప్రొడక్ట్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. ఓన్లీ నాకు అన్ని డే టైం ప్రొడక్ట్సే, నైట్ టైం ప్రొడక్ట్స్ అయితే ఏం లేవన్నమాట.
ఫస్ట్ స్టెప్ 1 అనమాట. ఈ లోషన్ అనేది ఒక టేబుల్ స్పూన్ అనేది తీసుకోవాలి. తీసుకొని 2 to 3 minutes స్కాల్ప్కి రూట్స్కి బాగా అప్లై చేసుకొని మసాజ్ చేసుకోవాలన్నమాట. మసాజ్ చేసిన తర్వాత హెయిర్ అనేది వాష్ చేసేసుకోవచ్చు. ఏదైనా ఒక ప్రోడక్ట్ వాడిన వెంటనే రిజల్ట్ కావాలి అంటే కష్టం అండి. ఏదైనా బెస్ట్ ప్రొడక్ట్స్ వచ్చేసరికి కొన్ని డేస్ వాడిన తర్వాతనే మనకు రిజల్ట్ అనేది ఎక్స్పెక్ట్ చేయాలన్నమాట. సో ఇలా వాష్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ షాంపూ స్టెప్ 2 అనమాట. ఈ షాంపూ అనేది మళ్ళీ ఒక 2 టేబుల్ స్పూన్స్ తీసుకొని హెయిర్ అంతా అప్లై చేసుకొని మసాజ్ చేసుకొని ఇది కూడా వాష్ చేసేసుకోవాలన్నమాట. ఈ లోషను, షాంపూ వీటన్నిటి వల్ల నాకు బెనిఫిట్ ఏంటంటే మెయిన్ స్కాల్ప్కు ఉన్న సొండ్రంతా పోయి హెయిర్ లాస్ అవ్వడం తగ్గిపోయి హెయిర్ లెంత్ అనేది పెరుగుతుంది. అలానే మనకి ఈ కిట్తో పాటు డైట్ ప్లాన్ కూడా ఇస్తారనమాట. ఆ డైట్ ప్లాన్ కూడా మనం ఫాలో అవ్వచ్చు. ఆ డైట్ ప్లాన్ని ఫాలో అవ్వడం వల్ల మనం కూడా ఒక హెల్తీ లైఫ్ స్టైల్ని అలవాటు చేసుకున్నట్టు ఉంటుంది.
ఇంకా కండిషనర్ కూడా అప్లై చేసుకొని హెయిర్ వాష్ అయితే చేసేసాను. ఇప్పుడు నా హెయిర్ చూడండి, వావ్ కదా ఎలా ఉంది. చాలామంది అంటారు కదా అక్క నీకు ఇలా హెయిర్ వదిలేస్తే బాగుంటుందని. నిజంగా బాగుంటానా ఇలా హెయిర్ వదిలేస్తే? కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. షైన్ చూడండి బాగుంది కదా. సో ఈ ప్రొడక్ట్స్ అయితే అన్నీ చాలా బాగుంటాయండి. ఎందుకంటే మనకి డర్మటాలజిస్టులు సజెస్ట్ చేసి మనకి అంటూ ఒక కొన్ని ప్రొడక్ట్స్ కస్టమైజేషన్ చేసి ఇస్తారు కాబట్టి. సో కిట్ ప్రైస్ కూడా చాలా తక్కువేనండి, 1750 రూపీస్ అనమాట, 1750 రూపాయలు. అలానే నా Coupon code Dharani100 use చేసినట్టయితే మీకు ఎక్స్ట్రా డిస్కౌంట్ కూడా వస్తుందండి. దీంట్లో పెద్ద ప్రాసెస్ ఏం లేదు, చెప్పాను కదా. కింద డిస్క్రిప్షన్లో Cureskin app link అయితే ఇస్తున్నాను, వెంటనే డౌన్లోడ్ చేసేసుకోండి. మీ యొక్క హెయిర్ ప్రాబ్లం కానీ ఫేస్ ప్రాబ్లం కానీ ఏదున్నా కూడా ఇప్పుడే సొల్యూషన్ అనేది తీసుకోండి. నెక్స్ట్ నేను ఇంటి దగ్గరే ఉండి ఇలా ఎందుకు ఆన్లైన్లో కన్సల్ట్ అయ్యానంటే, ఇప్పుడు బయటికి వెళ్ళాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ట్రావెలింగ్ చేయాలి. ట్రావెలింగ్ చేసిన తర్వాత మనీ కూడా చాలా ఎక్కువ తీసుకుంటారు. ఒక డర్మటాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వాలంటే చాలా కాస్ట్ ఉంటుంది. నెక్స్ట్ తర్వాత మెడిసిన్స్ అని, సో అవంతా ప్రాసెస్ అంతా చాలా పెద్దగా ఉంటుంది. అంత ఎందుకని చెప్పేసి ఇంట్లోనే మనకి ఎలాగో Cureskin ఉందా కదా అని చెప్పేసి Cureskin download చేసుకొని వెంటనే మన యొక్క ప్రాబ్లమ్స్ని అందులో షేర్ చేసినట్టయితే అందులో ఎక్స్పర్ట్స్ ఉంటారు కాబట్టి మనకున్న ప్రాబ్లమ్ని వెంటనే సొల్యూషన్ తీసుకొని ఇలా కిట్ అనేది రెడీ చేసేసి మనకి ఇస్తారు. సో అందుకోసమే నేను ఇంట్లో ఉండే ప్రాబ్లమ్కి అయితే సొల్యూషన్ అనేది తీసుకున్నాను. ఈ కిట్ ప్రైస్కి మనకు ప్రొడక్ట్స్ ఇంటికి డెలివరీ అయిపోతాయి. ఫ్రీ హెయిర్ అనాలిసిస్ అనేది ఉంటుంది. డైట్ ప్లాన్ కూడా వాళ్ళే ఇస్తారు. డెర్మటాలజిస్ట్ని కూడా మనం కన్సల్ట్ అయ్యి మనకు తగ్గట్టు కిట్ అనేది రెడీ చేసేసి ఇస్తారు కదా. సో వీటన్నిటికీ కూడా వాళ్ళ సర్వీస్ అంత అందిస్తున్నారు జస్ట్ 1750 రూపీస్కే. ఇంకా బయటికి వెళ్ళి చూపించుకున్న బదులు ఈ ప్రైస్ అనేది నాకు రీజనబుల్ అనిపిస్తుంది అనమాట. కింద డిస్క్రిప్షన్లో Cureskin app link అయితే ఇస్తున్నాను, వెంటనే డౌన్లోడ్ చేసేసుకోండి. మీ యొక్క హెయిర్ ప్రాబ్లం కానీ ఫేస్ ప్రాబ్లం కానీ ఏదున్నా కూడా ఇప్పుడే సొల్యూషన్ అనేది తీసుకోండి.
మా అమ్మల దగ్గర ఇడ్లీ బోండా అయితే కట్టించాను అనమాట. తినేసాం టిఫిన్. సాంబార్ గీతం కోసం కట్టించాను. ఇక్కడ వచ్చేసరికి అమ్మ జీడిపప్పు కట్టింది అనమాట. సో ఇది వచ్చేసరికి ఎండబెట్టుకోవాలి. సో ఎండబెట్టిన తర్వాత నచ్చినప్పుడు పప్పు వండుకొని తినొచ్చు. చాలా బాగుంటుంది ఈ జీడిపప్పు టేస్ట్ అనేది.
ఇక్కడైతే జీడి పెక్కలు ఉన్నాయి. ఇది పచ్చి జీడిపప్పు అనమాట. సో ఆ పెక్కలు వచ్చేసరికి తీస్తాండ్రు. ఇక్కడ మా బావగారు హెల్ప్ చేస్తాను అనమాట. యాక్చువల్గా మాకు ఏం తెలీదు, రాదు కూడాను. సో thanks బావగారు.
నీకోసం, నీకోసం, మా తమ్ముడు కోసం.
మరి ఏటనుకుంటారు, ఆ మాత్రం ప్రేమ ఉండొద్దు.
మరి
సో యాక్చువల్గా పచ్చి జీడిపప్పు మేము తినలేదన్నమాట. బావగారు వాళ్ళు మొన్న పిక్కలు తీసుకెళ్ళి బావగారే మొత్తం ఒలుచుకున్నారంట. ఇక్కడ మా కోసం అని చెప్పేసి మేము ఉన్నప్పుడే పిక్కలు వచ్చాయని చెప్పేసి మా కోసం ఒలుస్తున్నారు వండుకోవడానికి కూరకి. ఎన్ని పిక్కలు ఉన్నాయి చూడండి. ఇవి కూడా ఇక్కడ పల్లెటూరులో దొరుకుతాయండి. చాలా టేస్ట్గా ఉంటుంది ఈ జీడిపప్పు మాత్రం, టేస్ట్ వేరే లెవెల్ కదా బావగారు.
ఇందులో ఏం కలపరు,
కలపరు, లేతగా ఉన్నాయి, బాగున్నాయి.
అలా అక్కడ బట్టించి వెళ్ళిపోయారు.
రేపు మేము ఏదో ఇప్పుడే వెళ్ళిపోతున్నాం అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా అత్తమ్మ గారు అయితే కట్ చేస్తున్నారు, బావగారు అయితే తీస్తున్నారు అనమాట. అక్క యాక్చువల్గా రాలేదు, కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల, అంతేనే, ఇంకేం కాదు. నెక్స్ట్ టైం తను కూడా కలుద్దాం, ఓకేనా కదా బావగారు?
ఎలాగో 1 వీక్ లో రావాలి కదా
మళ్ళీ రావాలి, కార్యం ఉంది. సో అందుకోసం.
జీడిపప్పు అయితే మీరు చూసిందే కదా. అత్తమ్మ గారు అయితే నిన్న జీడి పిక్కలు తీసినప్పుడు బావగారు అయితే దాన్ని తీసేసి ఇచ్చారనమాట. ఆ జీడిపప్పు వెంటనే నానబెట్టేసి తినేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. అంటే నిన్న ఈవినింగ్ కోసారు, ఈరోజు వండేస్తున్నాను, ఇంటికి వచ్చేసాను కదా అందుకోసం. ఇప్పుడు ఇవి తొక్కలన్నీ తీయాలన్నమాట. సో వంట కోసం రెడీ చేసేస్తాను ఇక్కడనైతే. సో ఇదిగోండి ఇలా తొక్క వచ్చేస్తుంది నీటిలో నానబెడితే. ఇప్పుడు గంటన్నర వచ్చిన వెంటనే వేస్తాను.
గంటన్నర దాటిపోయింది ఆల్రెడీ నానబెట్టి. సో ఈ పప్పుని ఉల్లిపాయలు వేసేసి వండితే చాలా టేస్ట్ వస్తుంది. మా సైడ్ ఇది ఫేమస్ అనమాట. మీరు ఎప్పుడైనా అలా పచ్చి జీడిపప్పు వండుకొని తిన్నారో లేదా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. కూర అయితే వేరే లెవెల్. ఈ సమ్మర్లో వచ్చేసరికి మామిడి పళ్ళు ఎంత ఫేమస్, మా సైడ్ ఈ పచ్చి జీడిపప్పు ఎంత ఫేమస్ అనమాట. ఇది కేజీ 1000 రూపాయలు, 800 ఆ రేట్లు ఉంటాయి అనమాట మనకి మార్కెట్లో దొరికితే, వైజాగ్లో అటు సైడ్ అనమాట. మా మక్కువ సైడ్ మరును, ఒకప్పుడు నేను మక్కువలు ఉండేదాన్ని, అంటే బొబ్బిలి దగ్గర పార్వతీపురం దగ్గర ఉన్న వాళ్ళకి మక్కువ ఊరు తెలుస్తుంది అనమాట. సో ఇప్పుడు అయితే ఫాస్ట్ ఫాస్ట్గా ఒలిసేస్తాను, టైం అయిపోతుంది, మళ్ళీ వంట చేసేయాలి. జీడిపప్పు అంతా ఒలిస్తానండి, తొక్కలు పడేసినాను అనమాట. సో వీటితో మనం కూర వండుకుంటాం. ఇక్కడ ఉల్లిపాయలు అయితే వేపుతున్నాను. పసుపు వేసాక మరి కొంచెం వేపేసి జీడిపప్పు వేసేస్తా. కుక్కర్ పెట్టేసిన. జీడిపప్పు ఒలిసేలోపు మొత్తం ఇక్కడ చూడండి ఎలా చేశారు, పెంట పెంట చేసిండ్రు, మొత్తం దులపాలి. అన్నిటికన్నా వరస్ట్ గీతం అనమాట. మేడం మీరు ఏటి నేర్పించారు నాకైతే ఏటి అర్థం కావట్లేదు. ఎంత అల్లరి అయిపోయిందంటే అంత అల్లరి అయిపోయింది. నీళ్ళు బాటిళ్ళల్లో ఉంపిసింది. ఇప్పుడు ఇంకేటి చేసావు చెప్పు, ఇటు తిరుగు, బిస్కెట్లన్నీ అలాగ ఎందుకు ఇసిరావు? Bad student. మొత్తం అయితే మొత్తం నీళ్ళు వంపిసింది అన్నాను కదా, చూడండి ఇదంతా బ్యాగ్ మొత్తం తడిసిపోయింది అనమాట. అలాంటి పిచ్చి పనులన్నీ చేస్తారు పిల్లలు. ఎందుకు చేస్తారు? లోటతో నీళ్ళు మరీ తెచ్చింది, నేను చూసుకోలే. ఉల్లిపాయలు కోసుకొని అవి చేసుకునేసరికి వీళ్ళు ఇలాంటి పనులు చేశారనమాట. ఎంత అల్లరి పెడుతుందో తెలియదండి, టార్చర్ అనమాట గీతమ్మతో. ఇంకా జీడిపప్పు కూర అయితే అయిపోయింది అనమాట. మా ఆయన కూడా లంచ్కి వచ్చేసారు. పెట్టేసిన, అన్నీ అమర్చేసిన. ఇంకా మా ఆయన అయితే డ్యూటీ నుంచి వచ్చారనమాట. చాయ్ పెట్టేసి ఇచ్చాను. 2 గ్లాసులు అతనికి కాదు, అందులో నేను కూడా కొంచెం తాగుదామని చేసుకున్నా. పిల్లలు అయితే పడుకున్నారు, నేను కూడా పడుకొని లేసా.
ఇక్కడైతే ఈవినింగ్ వచ్చేసరికి పప్పు నానబెట్టాను అనమాట, తొక్కపప్పు. అలానే బియ్యం కూడా నానబెట్టాను అట్ల కోసం అని చెప్పేసి. సో ఇప్పుడైతే ఇది వాష్ చేసేయాలి. బియ్యం ఆల్రెడీ కడిగేసినాను అనమాట. ఇదంతా తొక్క తీయాలి ఇప్పుడు. లేదు పద పద. ఇంకా పప్పు అయితే ఆడిసానండి, అట్ల పప్పు ఒక సైడ్కి పెట్టేసాను అనమాట గిన్నెలోనేసి. సో ఇగోండి, ఇక్కడ వచ్చేసరికి మా ఆయన అయితే ఫ్రూట్స్ కాఫ్ చేస్తున్నారనమాట. మ్యాంగో ఒకటి, పైనాపిల్ ఒకటి. సో ఇప్పుడు తినేయడమే. డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసాంలేండి. తెల్లవారు డాడీ వాళ్ళు ఇచ్చిన ఇడ్లీ బోండా ఉంటే వాటితోనే జీడిపప్పు కర్రీ నంచుకొని తినేసినాం. చాలా ఇష్టం నాకు పైనాపిల్ అంటే. ఇదేంటని సగం సగం కట్ చేసావా? రాలేదా? వచ్చిందా? ఇలా కనిపిస్తాయి.
అది అసలు రాలే. తినే పర్లేదు, బాగానే ఉంది.
ఇగో JG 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 బాబు.
చక్కగా శ్రీకృష్ణుడు పాటలు అయితే వింటుంది అనమాట, వినేసి భజన చేస్తుంది. సో ఇది అండి ఈ డే ఎలా గడిచింది మాకు. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లో అయితే కలుద్దాం, ఓకేనా? Bye bye, thank you.